నమస్తే ఫ్రెండ్స్. మనకు ఆనందాన్ని ఇచ్చేవారు ఎల్లప్పుడూ మనవారే ఉండకపోవచ్చు, కానీ మనకు దుఃఖాన్ని బాధనిచ్చేవారు ఎల్లప్పుడూ మనవారే ఉంటారు. బంగారాన్ని బంగారం అని నిరూపించుకోవడానికి పరీక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది, కానీ బొగ్గును బొగ్గు అని చెప్పుకోవడానికి ఏ పరీక్షలు అవసరం లేదు, చూసి చెప్పేస్తారు. అలాగే మంచి వాళ్ళకే ఇక్కడ పరీక్షలు, ముంచే వాళ్లకు లేవు ఏ పరీక్షలు. రాసిన ప్రతి అక్షరం అద్భుతం కాకపోవచ్చు, కానీ ప్రతి అద్భుతాన్ని ప్రపంచానికి పరిచయం చేసేది అక్షరం మాత్రమే. మనం చేయి కడిగిన ఇంటిని, మనకు చేయి అందించిన మనిషిని మనం జీవితకాలం మర్చిపోకూడదు. పొరపాటుని క్షమించడం మంచి విషయమే, కానీ మోసాన్ని తిరిగి నమ్మడం మూర్ఖత్వమే అవుతుంది. ఒకరు మనల్ని నమ్మించి మోసం చేసి మనమే వాళ్ళను మోసగించామని సమాజానికి నమ్మించే ప్రతిభావంతులున్న సమాజం ఇది. జాగ్రత్త మిత్రమా. ఓటమిని స్వీకరించగలిగితే, స్వీకరించే ధైర్యం ఉన్నప్పుడే గెలుపు మార్గం కనిపిస్తుంది. ఓటమిలో పాఠాలు నేర్చుకుంటూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ గమ్యం చేరుకోవడమే సక్సెస్కి సూత్రము.